నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి కదా మూవీ న్యూస్ అనమాట. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్. ఫస్ట్ అప్డేట్ చూసుకుంటే మాత్రమే పుష్ప టూ the rule మూవీకి సంబంధించిన టీజర్ వచ్చింది, చాలా మంచిగా ఉంది. ఒకసారి ఆ టీజర్ సంబంధించిన రివ్యూ చేసిన అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మన టిల్లు స్క్వేర్, మన టిల్లు అన్న ఉండు కదా, hundred crore box office collections అయితే పడ్డాయి. ఆల్రెడీ సితారా ఎంటర్టైన్మెంట్ వాళ్ళు వాళ్ళ యూట్యూబ్ కమ్యూనిటీ అప్లోడ్ మెన్షన్ చేశారు. One hundred and one point four crores box office collections అయితే కొట్టింది అనేసి అయితే మనం సక్సెస్ అయిపోయారు అన్నమాట. మన అయితే ఎంజాయ్ అంటే ఎంజాయ్ అంటే ఎంజాయ్ అంటే చేసుకోవచ్చు. సో ఎప్పటిలాగానే టిల్లు మూవీ అయితే మాత్రమే పండుగ అంటే పండుగ చేసుకోవచ్చు అన్నమాట. స్టిల్ ఇప్పటికీ మంచిగా రన్ అవుతుంది అన్నమాట. తర్వాత నెక్స్ట్ మన నిత్య మీనన్ గారు ఉన్నారు కదా, ఆమెకు సంబంధించిన ఇంకొక మూవీ అయితే వచ్చేసింది. ఏంటంటే పోస్టర్ వచ్చింది అనమాట. సో డిఫరెంట్గా అనిపించింది. డియర్ యాక్సెస్ అనే పోస్టర్తో పాటు వచ్చింది. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది. ఇక్కడ దాని ఏమంటారు తెలియదు, ఒక గ్లాస్లో అయితే ఉందన్నమాట. నార్మల్గా మాక్టైల్ సంథింగ్ ఏదో అనుకుంటున్నాను నేనైతే, తెలియదు. పేరు వచ్చేసరికి కామిని అనే పేరుతో పాటు వస్తుంది అనమాట. సో మోస్ట్లీ ఏమంటారు లవ్ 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 మీద ఉంటుంది. డియర్ ఎక్సెస్ అంటే మల్టిపుల్ లవ్ అఫైర్స్ లాంటివి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి అనేసి కనిపిస్తుంది. అలాంటి వైబ్స్ పోస్టర్ కూడా ఉందన్నమాట. సో చూద్దాము. కానీ ప్రస్తుతానికి అయితే తమిళ్లోనే వచ్చింది. తమిళ మనకి డబ్బింగ్ ఎప్పుడు వస్తుందో తెలియదు, అప్పుడు వెయిట్ చేద్దాం. తర్వాత నెక్స్ట్ నువ్వు చూసుకుంటే నెట్ఫ్లిక్స్లో సిటీ హంటర్ అఫీషియల్గా సంబంధించిన మూవీ అయితే సంబంధించిన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మన వాళ్ళు ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు నెట్ఫ్లిక్స్ వాళ్ళ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో. అండ్ ఇది వచ్చేసరికి యానిమీ బేస్ చేసుకొని తీస్తున్నాం అన్నమాట. సిటీ హంటర్ జర బాగానే ఉంటుంది. దీంట్లో కామెడీ అండ్ లైవ్లా జపాన్కి వెళ్ళి కొన్ని సీన్స్ తీసిరు అంటారు. సో బాగా అనిపించింది ట్రైలర్ చూసిన. ట్రైలర్లో కూడా మెన్షన్ చేసిరు ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్కి ఈ మూవీ వస్తుంది అనేసి అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేసారు అన్నమాట. తర్వాత యానిమీకి సంబంధించిన న్యూస్ చూసుకుంటే మాత్రమే క్రంచీ రోల్ వాళ్ళు రెండు యాడ్లు అయితే తీసుకొచ్చారు అన్నమాట. సో యాడ్స్ అనేసి అంటున్నా, ఎందుకంటే రష్మిక మందన గారిది అయితేనేమో క్యూట్గా చబ్బీగా ఉన్న క్యాట్తో పాటు ఒక మంచి యానిమేషన్ తీసుకొచ్చారు. అండ్ ఆల్సో మన టైగర్ ష్రాఫ్ ఉంది కదా, సో టైగర్ ష్రాఫ్ది సపరేట్గా ఒక ఏమంటారు I think football basketball లాంటిది ఒక యానిమేషన్ యాడ్ అయితే తీసుకొచ్చారు అన్నమాట భయ్. సో వీళ్ళు ముందు నుంచే ఉన్నారు భయ్, ముందు నుంచే క్రంచీ రోల్తో పాటు టైఅప్ ఉన్నాయి కాబట్టి మంచి యానిమేషన్ యాడ్ అయితే తీసుకొచ్చారు క్రంచీ రోల్ యానిమే చూసుకోవడానికి అన్నమాట. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే my hero academy నుంచి రెండు న్యూస్లు వచ్చినాయి అనమాట. ఏంటంటే ఫస్ట్ న్యూస్ చూసుకుంటే my hero academy ఏదైతే ఉందో your next ఫిలింలో సెకండ్ టీజర్ అయితే వచ్చిందన్నమాట. సో దీంట్లో డార్క్ మైటీ విలన్ అయితే తీసుకొచ్చారు అన్నమాట. డార్క్ మనకు ఆల్ మైటీ తెలుసు కదా, సో దీంట్లో డార్క్ మైటీ విలన్ అయితే తీసుకొచ్చారు టీజర్లో చూపించారు. సో చూద్దాము మూవీ ఎప్పుడు వస్తుందో తెలియక మూవీ రాగానే సపరేట్ ఇంకో వీడియో అయితే చేస్తాను అన్నమాట. తర్వాత ఏప్రిల్ సిక్స్త్కి అకాడమిక్ మెమరీ అనే ఒక ఎపిసోడ్ అయితే తీసుకొచ్చారు అన్నమాట భయ్. సో ఇప్పుడు మే ఫోర్త్న అయితే అఫీషియల్గా వస్తుందనేసి అయితే ఇంకొక వీడియో అయితే మెన్షన్ చేసారు అన్నమాట. సో మే ఫోర్త్ అంటే ఎన్ని రోజులపై దగ్గర దగ్గర నెల పెట్టుకోవచ్చు అనమాట. సో మెమరీస్ అయితే బాగానే అనిపించింది, ఒకసారి చెక్ చేసుకోవాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇవి ఇవాళ నా మూవీ అండ్ యానిమేషన్ న్యూస్ అనమాట. ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి బై. నెక్స్ట్ అలా కలుసుకుందాం.